మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా సామూహిక బ్రాహ్మణ వటువుల ఉపనయన కార్యక్రమం. మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో జరిగే ధార్మిక కార్యక్రమంలో భాగంగా బుధవారం స్థానిక ముషీరాబాద్లో గల భవానీశంకర దేవాలయం వేదికగా సామూహిక బ్రాహ్మణ ఉపనయన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ముప్పై మూడు మంది వటువులకు శాస్త్రోక్తంగా నూతన యజ్ఞోపవీత ధారణ మరియు బ్రహ్మోపదేశం చేయడం జరిగింది. కార్యక్రమానికి హంపి పీఠాధీశులు శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 విద్యారణ్య స్వామి వారు విచ్చేసి వటువులకు ఉపనయనం యొక్క విశిష్టతను అవసరాన్ని వారి అనుగ్రహ భాషణం ద్వారా నూతన వటువులను ఆశీర్వదించడం జరిగింది. కార్యక్రమంలో నిర్వాహకులు షడ్రసోపేతమైన భోజనాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో బ్రాహ్మణ బంధువులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
అరే నాన్న, నువ్వు చిన్నపిల్లాడు కాదు, పెద్దోడు అయిపోయినావు ఇప్పుడు. మంచి కూర్చో. పిల్లలు చేతి కూర్చోవాలి. వాడు తల్లి చేయి పెట్టాలి, తండ్రి పెడతారు, తండ్రి చేయి మీద తల్లి చేయి పెట్టాలి. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దైవరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రవన్. అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తస్తు ముహూర్తో అస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. చాలు. ఇంకా రెండు అక్షతలు.
బాగా వాడి ప్రోత్సాహం ఇచ్చి తల్లి పొద్దున లేవగానే వాడిని ఖర్చు పెట్టండి. అగ్ని పాత్ర, సంధ్యావందన పాత్ర, ఆచరణ పాత్ర, నీళ్లు రెడీ చేసి పెట్టిన ఆసనం వేసి తప్పకుండా వాడు చేస్తాడు. అది చేస్తే మీ కుటుంబానికే మీకు శ్రీరామ రక్ష గుర్తుపెట్టుకోండి. చేస్తారని తండ్రి కూడా చేయండి వాళ్ళతో పాటు. సమయం లేదని చెప్పి తప్పించుకోకండి. సమయం లేదనుకుంటే ఐదే చెప్తా మీకు. మీరు ఐదుకి.